నీ కరము నిడిబ్రోమా పాలింపను రావేలా ఎన్న తరమా నీదు కన్న ప్రేమ నన్ను పాలింపను రావేలా. Thank you. వీడికైనా మెంటలా అని అనుకోవచ్చు. సందర్భం ఏంది, వీడు పాడిన పాట ఏంది, వీడు ఎంచుకున్న రాగం ఏంది అని అనుకోవచ్చు. నేను తెలుగు బాప్టిస్ట్ చర్చిలో నా సండే స్కూల్ వయసు నుండి ఉన్నప్పుడు పాటలు నాలో పాడే తలాంతు ఉందని గుర్తించి పెద్దలు అప్పట్లో అప్పుడు అందరూ ఒరే గిరి అని కొట్టేవాళ్ళు. పాడి రే తిరుపతి అంకల్ అయ్యా నువ్వు కూడా స్వరం కలుపు పోయి అటు పోయి పిల్లలతో పోయి కలుపు అనేవాడు. సరే పాటలు పాడుతున్నాను, ఒక స్థాయిలో వచ్చాను. కొంచెం దేవుని అలా పాటలు పాడడంలో కొంచెం నేర్చుకున్నాను. దానికి ముఖ్య కారకులు ఇందాక చెప్పాను కదా, మా మామగారు నూనె ప్రభాకర్ రావు గారు, తదుపరి మా గురువు గారు బంకా ప్రభాకర్ రావు గారు. అప్పట్లో మా చేత బాక్సులు మోయించి పరిగెత్తించే ముక్కర జయకుమార్ గారు, అప్పుడున్న ఇంకా కేరన్న పెద్దలు వాళ్ళందరూ కలిసి పాటలు పాడించేవాళ్ళు. సరే నేను ఒక పంద రైతులో ఒక పాటలు నేర్చుకున్నాను, పాడుతున్నాను. ఒక పేరు కొంచెం నాకు వచ్చింది దేవుని కృప వల్ల, వీళ్ళందరి భిక్షం వల్ల. కానీ కొత్త మోడల్లో పాడాలని ఒక ఆశ ప్రభన కలిగింది. ఎవరికి? బంకా ప్రభనకి. ప్రతి పాట నేను పాడే పాట నూనె ప్రభాకర్ క్యాసెట్ తెస్తే ప్రాక్టీస్ చేసుకొని ఆయన చెప్పింటే ఆయనకు పాడితేనే, లేకపోతే అది పోలీసులు కూడా కొట్టరు, అటు కొడతాడు అటు తిడతాడు. సో ఆ సమయంలో ప్రభన్న బి ప్రభాకర్ అన్న ఈ మాట నేను ఎప్పుడు వాళ్ళ ఇంట్లో కృతజ్ఞత ఎప్పుడన్నా కూడికి పెడతారేమో చెప్పాలనుకున్నాను. ఎప్పుడు కృతజ్ఞతకు సంబంధించిన కూడికి ఎప్పుడు జరగలేదు. ఈ సమయంలో చెప్పకపోతే అది పాపం అవుతుంది, శాపం అవుతుంది. పెన్నిచ్చి సంతకం పెట్టిస్తే thanks చెప్తాం. నేను ఆయనకి thanks చెప్పకపోతే నేను అబద్ధికుడిని అవుతాను. మన చర్చికి అప్పట్లో చెన్నై నుండి పెద్ద పెద్ద ఆర్టిస్టులు తీసుకొచ్చి ఒక ప్రోగ్రాం జరిపేవాడు సెవెన్ డేస్లో. మీకు అందరికి గుర్తుందో లేదో తెలియదు కానీ సంగీత కచేరీ పెట్టించాడు. అప్పుడు మేమందరం వాళ్ళకి బానిసలాగా పనిచేసేవాళ్ళం. మావాడు కూడా ఒక రెండు పాటలు పాడతాడు. ఒక అవకాశం అంటే వాళ్ళ తమిళళ్ళు కుటుంబం కుటుంబంగా అని చెప్పి ఒక పాట పాడించేవాళ్ళు. అప్పుడు ఒక ఒక మేకలాగా అరిచి ఏదో నాకు వచ్చిన రీతిలో పాడేవాడు. సో నాలో ఉన్న తలాంతిని గమనించి పద్మిని పాండ్యన్ అని ఒక తమిళ సింగర్ని లేడీని తీసుకొచ్చారు అన్నోళ్ళు. ఆ లంకా ప్రభా ఆ బంకా ప్రభాకర్ అని తబలిస్ట్ ఉండేవాడు, బిఎంజే ధైర్యం గారు వాళ్ళ టీం అంతా వచ్చేవాళ్ళు, రాజా గారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు వాళ్ళంతా తీసుకొచ్చి వచ్చి పెట్టి ప్రోగ్రాం చేసేవాళ్ళు. అది ఏంటంటే వాళ్ళకి మేము సేవలు చేస్తుండేవాళ్ళం. ఆ సమయంలో సిఎల్ఎస్లో తెలుగు రైటర్గా ఉన్నాడు మన బిఎంజే ధైర్యం గారు, రెవరెండ్ డాక్టర్ బిఎంజే ధైర్యం గారు, పెద్ద కవులు. చెన్నై పట్టణం రైల్వే స్టేషన్ పై పక్క బయటకు వస్తే అది జిఎం ఆఫీస్ పక్కన సిఎల్ఎస్లో రైటర్గా ఉండేవారు, తెలుగు ఎడిటర్గా ఉండేవారు. అతనికి దగ్గర తీసుకెళ్ళి నన్ను పరిచయం చేశాడు. అన్నా మా వాడు మా అక్క కొడుకు, వీడికి పాటలు వచ్చు, కొంచెం సంగీతపరమైన పాటలు. వాళ్ళు అప్పుడు ప్రోగ్రామ్ చేసినప్పుడు ఈ పాటలు నేను కాపీ కొట్టా, ఇప్పుడు పాడిన పాటలు రెండు కాపీ కొట్టి నా స్టైల్లో పాడుతుంటే మెడలు కొట్టేవాళ్ళు, అది తప్పు అనేవాళ్ళు. సరే ఏం జరిగిందంటే వీడికి కొంచెం ఆ పాటలు నేర్పించాలి అన్నారు. నన్ను తీసుకురమ్మన్నాడు. బంకా ప్రభాకర్ గారు నన్ను సెవెంటీ ఎయిట్ ఎక్కేసి ఎనిమిదిన్నరకి ఉదయాన్నే దిగరా, నేను స్టేషన్లో ఉంటాను, నేను తీసుకెళ్ళి నిన్ను పరిచయం చేస్తాను అన్నాడు. సరే తీసుకు వెళ్ళాను, సెవెంటీ ఎయిట్కి వెళ్ళాను. అప్పుడు రైల్వే స్టేషన్లో నన్ను కలుసుకున్నారు. సిఎల్ఎస్కి తీసుకెళ్ళారు పది గంటలకి. ఆ ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడో పన్నెండు గంటలకు ఆ ప్రాంతంలో బయటకు వచ్చాడు. వచ్చి అన్న నేను చెప్పాను కదా అంత పైన ఎవరు పాడువంగా నల్ల పాడువంగా. సరే ఎవరు పాడరా, రెండు మూడు మూడు పాడు పాడరా అంటున్నారు. ఒక మూడు పాటలు పాడరా, మూడు స్టైల్లో పాడన్నారు. మూడు స్టైల్ అంటే ఎలా అన్నా, ఒక లైట్ మ్యూజిక్, ఒక వెస్టర్న్, ఒక క్లాసికల్ పాడరా అన్న. సరే నేను అంత టేపులు అది పాడాను. మూడు పల్లవులు, మూడు చరణాలు, మూడు పాడాను. అవును గమ్మున ఆయన తలకాయించుకొని ఆయన బట్ట తల గీరుకుంటా గమ్మున చూస్తా ఉన్నాడు. ప్రభన్న గమ్మున అటు ఆయన పక్కనే ఉన్నాడు. నేను యువతలు దూరం కూర్చున్నాను. సరే కాసేపు బయట కూర్చోరా అన్నాడు. పాడిన తర్వాత ఆయన అన్నాడు, నన్ను పాడేవరా అన్నాడు. సార్ పాడాను సార్ అని. ఒక బర్రెలాగా అరుస్తున్నా, అంతగాని ఇంకేం లేదు, పాట అంటారా దాన్ని అన్నాడు. నాకు ఎక్కలేని కోపం వచ్చింది. ఏందబ్బా సరేనని వచ్చేసాను. బయట కూర్చోమన్నారు, నేను కూర్చున్నాను. ప్రభన్న ఆ సార్తో మతనాలు చేస్తున్నాడు. అది సరే సరే అంటే ఏం చెప్తాడో ఏం చెప్తాడో వదిలేనా వదిలే అక్కడ పాడుకుంటా అని అంటే బయటకు వచ్చి రే వారానికి మూడు రోజులు సెవెంటీ ఎయిట్ ఎక్కి నువ్వు వచ్చి కొరుకుపేటలో వాళ్ళ ఇల్లు అడ్రస్ చూపించి ఆడుండి తిరిగి సెవెంటీ సెవెన్కి నైట్ పన్నెండు గంటలకి ఎక్కి ఉదయాన్నే దిగాల. ఇది మాట్లాడుకున్నాం. నువ్వు ఐదు రూపాయలు మాత్రమే కట్టాలి, అది కూడా ఉచితమే, కానీ నీకు బాధ్యత ఉండాలని చెప్పాడు అని ఒప్పుకున్నాడు అన్న. అన్న అని నేను బతికిరాడు అన్న అంటే అదే అదేలేరా వాళ్ళు పెద్దోళ్ళు కదా అన్నాడు. సరే ఒప్పుకున్నాడు. పోయి పోయాను. ఒకరు మూడు రోజు మూడు సార్లు వెళ్ళాను. బంకా ప్రభాకర్ சொன்னார், நீங்கள் தானே வாங்க இல்லைங்க. రే కాఫీ వీటికి తెలియబడా உங்களுக்கு కాఫీ పెట్టడం వచ్చా అన్నాడు. వచ్చు సార్ అన్న. ఆ డేక్ష అది అడిగి కాఫీ పెట్టామన్నాడు. ఆయన ఇల్లు సపరేట్గా పొరు కొరుకు పెట్టించి బయటకు వస్తే వాళ్ళ ఫ్యామిలీకి డిఫరెంట్గా సపరేట్గా ఉంటారు. కాఫీ పెట్టాను. తర్వాత ఎవరెవరు వచ్చారు ఆయన దగ్గర ఆర్టిస్టులు వస్తారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు పాటలు పాడు పాడుతుంటారు. నేను మాత్రం కాఫీ పెట్టడం, డేక్ష కడగడం, కాఫీ పెట్టడం, డేక్ష కడగడం, వాళ్ళు కాఫీ అంటే టీ అంటే కడగడం, ఈ మూడు రోజులు ఇలా జరిగిపోయింది. తర్వాత ఒకరోజు పద్మిని పాండ్యన్ వచ్చింది. నేను సెవెంటీ ఎయిట్ పులిహారన్నం ప్యాకెట్ సెవెంటీ సెవెన్ ఎంత ఇంట్రెస్ట్గా మూడు నెలలు తిరిగాను, కష్టపడి తిరిగాను. ప్రభన్నా నేను పోలేనన్ను అంటే, అరే నువ్వు పోవాలా నువ్వు పోవాలా నువ్వు పోవాలన్నాడు. ఏమన్నా చెప్పున్నా ఆయనకి చెప్పు కొంచెం పాటలు నేను ఇంతమంది డేక్షాలు అడుగుతున్నా ప్రస్తుతానికంటే, నువ్వు పోవాలా వెళ్ళాలన్నాడు. ఒకసారి పది రూపాయలు కట్టాడు పెట్టాడు. సార్ ఇది ఉందా సార్ అంటే, అగే వెయ్యి పర్వాలే వెయ్యి అన్నాడు. ఆయన రెక్లెస్ మాట్లాడేవాడు. సరే గౌరవించి గమనున్నాను. ప్రభన్న నువ్వు ఉండాలంటున్నాడు. పద్మిని పాండ్యన్ వచ్చిన తర్వాత విష్ చేశాను. విష్ చేసినప్పుడు అవనిందో, ఓ అన్నికి పాడలే అంత పోయిందని, అమ్మమ్మ కాఫీ పెట్టమన్నారు. ఈ మేడం కాఫీ తాగుతుందా లేదని అని కర్టన్ ఉందాడ. ఆ కర్టన్ ఉంటే నేను ఈమెను అడగదామని చెప్పి, సార్ మేడం గారు కూడా కాఫీ అయినా టీ అని అడుగుదామని ఆ కర్టన్ సార్కి వస్తే వాళ్ళు మాట్లాడుకోవడం విన్నాను నేను. ఇది యథార్థం, ఇది దేవుని సన్నిధి. அவர் காஃபி வச்சவங்க, அவர் பா ஒரு பாட்டு பாடுங்க கேட்டுங்க, அவர் வாய்ஸ் குரல் கேட்டுங்க, எப்படி இருக்கு பாருங்க. సార్ పిలిచి, మేడం నేను విన్నాను అది ఏదో నా గురించి బాగా చెప్తున్నాడే, నన్ను ఒరే గిరి అన్న బర్రె అన్నాడు అదన్నాడు, నా గురించి ఆమె బాగా చెప్తున్నాడని నేను కొంచెం బిల్డప్ ఇచ్చి మళ్ళీ దేని తెలియనట్టుగా, <coughs> సార్ మేడంకి కాఫీ టీ సార్, రెండు కాఫీ ఓకే thank you, coffee పెట్టాను, thank you. నాకు కొంచెం ఉత్సాహం వచ్చింది, ఏదో నా గురించి ఏదో బాగా చెప్పాడని గొంతు సవరించుకుంటున్నాను. ఏయ్ అన్నికి పాడలా అంత పాట అదన్నది ఇది అంత పాట రెండు పాట పాట కదా ఎక్కాడు అని అన్నాడు. ఆయన హార్మోనియం తెచ్చిస్తే శృతి ఇచ్చాడు. నేను రెచ్చిపోయి పాడాను. పాపం ఆమె తిట్టింది ఆయన్ని.
ఈ రకంగా పాడేవాడు. నేను కాఫీ పెట్టి డేక్షలు అడిగిస్తా తప్పు కదా అని వాడిని నేను పరీక్షించాను. వాడిని ఆర్థికంగా కూడా పరీక్షించాను, వాడు నాకే ఇది ఇచ్చాడు. అప్పుడు ప్రభను చెప్పాను నేను, అన్న ఇటు జరిగింది అంటే ప్రతిదీ చెప్పేవాడిని ఆయనకి. చెప్తే ఆయన అప్పుడే మెచ్చుకున్నాడు, నిన్ను నీకు చెప్తే నువ్వు ఎక్కడ అరే అదే టవర్ ఎక్కి ఎక్కి దిగుతావు నేను చెప్పలేదు. కష్టపడి మూడు నెలలు వెళ్తే ఇప్పుడు నేను పాడిన ఈ క్లాసికల్స్ పాటలన్నీ ఆయన నాకు నేర్పించాడు. Because of Banka Prabhakar అన్న. క్లాప్స్ కొడదామా? నాకంటూ ఒక గుర్తింపు, సువార్త గాయకుడిగా ఒక ప్రత్యేకమైన క్లాసికల్ సాంగ్స్, ఈ పాట ఇప్పుడు పాడిన పాట ఇప్పుడున్న జనరేషన్లో ఇంత మటుకు ఎక్కడా నేను పాడగా వినలేదు. ఒక బాబు కుర్రోడు ట్రై చేశాడు కానీ సెకండ్ సాంగ్ వద్దులేనా ఎందుకు వచ్చిన కూడా అని మానేశాడు. తర్వాత వాళ్ళ ఎదురుగా పాడాను. పాడితే అరే నేను కష్టపెట్టాను, సారీ అనుకోబాకు, నేను పరీక్షించాను రా, గాడ్ బ్లెస్ you అని బ్లెస్ చేసి త్రీ మంత్స్ నేను కష్టపడి సెవెంటీ ఎయిట్ పులిహారన్నం సెవెంటీ సెవెన్ తిరిగాను. సో నాలో ఉన్న ఒక మెట్టు ఎక్కడానికి కారణం ఎవరు? ఎవరు? నా రెండవ గురుగారు బంకా ప్రభాకర్ గారు. వారు పెట్టిన ఈ భిక్ష నేను పాడిన తర్వాత నా పేరు మధ్యప్రదేశ్ నుంచి మహారాష్ట్ర వరకు అలాగే కంటిన్యూగా వెళ్ళిపోయింది దేవుని కృపలో. ఇంకా సంఘంకి వస్తే సంఘంలో ప్రతిదీ అన్న ఒక డిసిప్లిన్. ఆయన ఉన్నంత నీట్గా కుర్రోళ్ళు కూడా ఉండరు. జిడ్డు జిడ్డుగా గబక్కనకి ప్యాంట్స్ వేసుకొని గబక్కన పౌడర్ పూసుకొని వస్తారు కానీ ఆయన షేవింగ్ కానీ ఆయన స్టైలింగ్ కానీ ఆయన తక్కువ లేనిదే చర్చికి రాడు. అసలు తక్కువ లేకుండా వస్తే బాగుండడు తెలుసా అన్న. తక్కువ లేకుండా వస్తే కోల్పోయినట్టు ఉంటుంది, టక్ చేస్తేనే గ్రీన్గా ఉంటాడు. సో మమ్మల్ని ఒక కచేరీ పెట్టి మన చర్చిలో జరపాలి, మనోళ్ళు స్థాయిలో ఉన్నారని పెట్టి అప్పుడు క్యాషువల్గా విఎల్ ఫైవ్ అని చిన్న కీబోర్డు ఉంది ఒకటి, ఒక ఆర్పిఎఫ్ అని పట్టుకొచ్చాడు తమిళనాడు నుంచి. ఆ నుంచి పెట్టి నా స్టేటస్ చూస్తే దాంట్లో కనబడుతుంది తబల్లా ప్రవన్న. అప్పుడు గిటార్ అన్న లర్నింగ్ మన జయకుమార్ అన్న ముక్కర జయకుమార్ అన్నగా చిన్న వయసులో మేము పాడుతుంటే అక్కడ స్టార్ట్ అయిన మా ప్రోగ్రాం. నా మొట్టమొదటి ప్రోగ్రాం బయటికి వెళ్ళిన ప్రోగ్రాం ముక్కర జయకుమార్ గారు ఉదయగిరి ఉదయగిరిలో పనిచేస్తున్నప్పుడు ఎవరో మ్యారేజ్ ప్రోగ్రాంకి మమ్మల్ని అందరిని తీసుకెళ్ళారు. అదే నేను ప్యాంట్ వేసింది first time first program. Pant వేసి పాడకపోతే వాల్యూ ఉండదని నాకు ప్యాంటు కుట్టించారు వాళ్ళే. సో నేను వెళ్ళాను, ఆ పాటలు పాడితే మా చేత అప్పుడు ఏది పెద్ద పారితోషికం ఉండదు, మిక్చర్ బాటిల్ ఇచ్చి సర్దుకారు అనేవాళ్ళు. ఇప్పుడు పేమెంట్ పిలిస్తే పేమెంట్, కూర్చుంటే పేమెంట్. మరొక స్థాయికి నన్ను తీసుకొచ్చిన బంకా ప్రభాకరన్ గారిని నేను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటాను. ఎందుకంటే ఈ పాటలు పాడినప్పుడు ఈ స్థాయిలో ఉండడానికి ఆనాటి నా సంఘ ఆ సంగీత బృందం పెద్దలు ఎన్ ప్రభాకర్ కానీ గారు కానీ, బి ప్రభాకర్ గారు కానీ, మరి ఎంజేడి ప్రసాద్ గారి గారిని, మరి కేరన్న కానీ, ముక్కర జయకుమార్ అన్న, ముక్కర జయకుమార్ అన్న బాక్స్ మోసి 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 నా జీవితం ఇలా గడిచిపోయింది కొంతకాలం. అయినా కూడా ఆయన కాడ మంచి బాక్స్ ఉండదు అన్నకాడ, ఆ బాక్స్లో పడితే బాగుంటుందని ఆశ. సో దేవుని కృపలో ఈ మరొక స్థాయిలో నన్ను హెచ్చింపు చేసిన దేవునికి, మరి నా దశ మార్చిన ప్రభాకరన్ గారికి నేను ఎప్పుడు కృతజ్ఞత కలిగి ఉంటాను. వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి అని అనుకుంటున్నాను. వారికి ఒక మేలు చేయాలని నేను ఆశపడ్డాను. నేను కూడా ఒక thanks చెప్పుకోవాలని. నేను నైంటీ ఎయిట్లో ఎల్ఐసి హెచ్ఎఫ్ఎల్ హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్లో పనిచేశాను. పనిచేసినప్పుడు ఇల్లు కడుతున్నాడు అన్న, దిగాలుగా ఉన్నాడు. అప్పుడు నేను అన్న ఇంటికి లోను అంటే నువ్వు ఇస్తా అన్న, వాళ్ళు ముక్కు సూటిగా మాట్లాడతారు, కోపంగా ఉంటుంది అన్న మాటలు. అన్న నేను ఇప్పిస్తాను అన్న, అట్నే ఉందిరా నీ మొహం అన్నాడు. నెక్స్ట్ డేకి డాక్యుమెంట్ తీసుకెళ్ళేసి ఎస్టిమేషన్ వేసుకొని తీసుకెళ్ళి ఆ త్రీ ల్యాక్స్ లోన్ నేను చేశాను. దాదాపు పెట్టుకుంటూ పాతిక ఇల్లు నేను లోన్స్ చేశాను హెచ్ఎఫ్ఎల్లో. మొట్టమొదటి ఇల్లు ప్రభాకర్ అన్న నేను హెచ్ఎఫ్ఎల్లో నేను చేశాను. అప్పుడు ఎంతో అభినందించాడు అన్న. చిన్న తత్వం ఉంది, పెద్ద తత్వం ఉంది. ఏదైనా తప్పు చేశాడంటే వెంటనే కన్నీళ్ళు పెట్టుకుని క్షమాపణ అడుగుతాడు. అదే యానివర్సరీలో ఈ యానివర్సరీ ఒక మాట నేను చెప్పచ్చో చెప్పకూడదు తెలియదు కానీ, అన్న ఆర్థికంగా చాలా కష్టపడుతూ ఈ గుడి కట్టేటప్పుడు మానసికంగా అక్కడే ఫుడ్ తింటూ అక్కడే పెరుగన్నం తింటూ ఇప్పుడు పెరుగన్నంతోనే గడిపి అన్న అన్న అది పెడితే మన పూర్వీకులు పంతొమ్మిది పెట్టారు కదా, అది అది ఇబ్బంది అవుతుందని అంటే లేదు పెట్టలేము సూర్ణ అన్నాడు. అన్న ఏమన్నా ప్రాబ్లం అంటే మనీ ప్రాబ్లం అన్నారు. మనీ అప్పుడు మన పిలుపు చెప్పినట్టుగా వారు పెద్దలు అందరు తీసుకొచ్చారు కానీ శ్యామ్ సుందర్ అన్న పెద్ద లెటర్ రాసుకొచ్చాడు, ప్రభన్న సంతకం పెట్టాడు. ఎందుకన్నా నేనేం కాబోలు ఉన్నా. సో అది వెంటనే ఇరవై రెండు పోయి అదే పంతొమ్మిది పెద్దలను జ్ఞాపకం చేసుకోవడానికి ప్రారంభించడానికి గుర్రాలు పరిగెత్తారు పరిగెత్తారు సంఘస్థులు అందరూ. కే ప్రసాద్ అన్న కానీ బంకారాజన్ కానీ, ఆ బంకారాజన్ అంటే అది జింక, అది గుర్రం కాదు, అదొక రకమైన జింక. మలయాళం ఎక్కువ మాట్లాడి అన్ని తప్పులే చెప్పాడు ఇందాక. ఎందుకంటే అందరూ దొంగ పని చేస్తా నేను పాస్లో తీసుకెళ్తున్నాను, కాలు తీసుకెళ్తున్నాను, అది కమిషన్లో ఉంటాడు ఆయన. సో అప్పుడు కష్టపడి చేశారు. దాన్ని ఓపెనింగ్కి పెడితే అన్న ఏమనుకున్నాడో ఏమో తెలియదు కానీ ప్రోగ్రాం జరుగుతుంటే ఆడిటోరియంలో తీసుకెళ్ళి గట్టి కౌగిలించుకుని ఏడ్చాడు నన్ను. మేము షూట్లో ఉండాలనుకున్నాం అందరం షూట్లో. అన్న ఏంటంటే సందర్భం లేదు ఏం లేదు, ఎందుకు కౌగిలించుకుని ఏడ్చాడు. నాకు మళ్ళీ బాధ వేసింది అన్న ఏడిస్తే.
సో అటువంటి గొప్ప మనిషిని మనం కోల్పోయాం. ఆయనకున్నది ఒకటే ఆశ, చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, అది మంచి పనే చేయాలి, నలుగురికి ఉపయోగపడాలనే ఆశ అనుకుంది. మీరు చెప్పిన దానికి నేను చెప్పిన దానికి ఏదైనా తేడా ఉంటే మన్నించండి. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించాలి, ఆ బిడ్డలను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఫిలిప్ గారికి, వేదిక మీద దైవజనులకి దేవునికి వందనాలు తెలియజేస్తాను. Thank you sir.
Thank you sir. అదేవిధంగా మన మధ్యలో ఎంతో దూరం నుంచి ప్రయాసపడి తెలంగాణ నుంచి నల్గొండ నల్గొండ నుంచి ఇక్కడ వరకు ప్రయాణం చేసి మన మధ్యకి self supporting Centenary Baptist Church Baptist Church chairman గారు మన మధ్యలో ఉన్నారు. వారు క్రిస్టోఫర్ గారు ఒక పాట పాడి వినిపిస్తారు. దయతో అర్థం చేసుకోండి, ఎందుకంటే దూరం నుంచి వచ్చిన వారికి ఖచ్చితంగా మనం అవకాశం ఇవ్వాలి, ఇస్తున్నాము. ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా అయిపోతుంది, ఎవరు కూడా తొందరపడవాకండి. సార్ పాట పాట.
దేవునికి మహిమ కలుగును గాక. Nalgonda Centenary Self Supporting Telugu Baptist సంఘం నుండి దాదాపు మూడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇప్పుడే మీ మధ్యలోకి వచ్చాము. దేవుని కృప వల్ల మా దైవజనులు రెవరెండ్ ప్రవీణ్ కుమార్ అయ్య గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం చాలా వరకు పాస్టర్ గారు నేను డిస్కషన్ చేసుకునే నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను. ప్రభాకర్ అయ్య గారు మన మధ్యలో లేడు, కానీ కేవలము అడ్రస్ ఒకటే చేంజ్ అయింది. క్రైస్తవులమైన మనకు పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళాడని నేను నమ్ముతూ ఉన్నాను. సమయం ఎక్కువ లేదు కాబట్టి ఐజక్ అన్న దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం రెండుసార్లు నల్గొండకు రావటం జరిగింది. మా తండ్రి గారు కీర్తిశేషులు టి సామ్యుల్ గారి ఆధ్వర్యంలో మా యొక్క క్యాంపస్లో ఉద్యోగ మహాసభలు పెట్టడం జరిగింది. ఐజన్నను తిరిగి ఇక్కడ కలుసుకోవటం దేవుడి ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. సియోనులో స్థిరమైన పునాది నీవు, ఏసన్న గారి పాటను మీ ముందు పాడాలని ఆయన ఒక మినిస్ట్రీలో. హల్లెలూయా.
సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు, సీయోనులో స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సీయోనులో స్థిరమైన పునాది నీవు.